రాష్ట్ర ప్రభుత్వం అణగారిన వర్గాలకు అండగా ఉంటుందని, పేదవర్గాల వారిని ఆర్థికంగా ఆదుకోవటమే జగన్మోహన్ రెడ్డి ఆశయమని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. అవా బాగున్నావా, అన్నా బాగున్నారా అని ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పిలుస్తూ 16వ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ప్రచారానికి అందరూ ముందుకు వెళ్తారు. పార్టీలో ఉన్న నాయకులు కావాలనిపించాలి. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు గా కోరుతున్నాము. ఈసారి వాళ్ళందరికీ కూడా వాసన్నని భారీ మెజారిటీ మన వాసన్న.
ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్న తీరు గురించి ఆరా తీశారు. టీడీపీ ప్రభుత్వం వస్తే మళ్లీ జన్మభూమి కమిటీలు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేస్తారని, ప్రతి పనికి లంచం ఇవ్వాల్సి వస్తుందని బాలినేని తెలిపారు. లంచాలకు తావు లేకుండా ప్రజల ఇంటికే సంక్షేమ పథకాలు అందించాలన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, పార్లమెంటు అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓటు వేయాలని కోరారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్ శ్రీరామ్ నాగభూషణం, వాకా కృష్ణారెడ్డి, అడపాల రాము, గొర్రెపాటి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, బొట్ల సుబ్బారావు, నగర మహిళా అధ్యక్షురాలు సువర్ణ, లీలాకుమారి, మరియమ్మ, బొప్పరాజు, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
రోజున ఈ యొక్క 16వ డివిజన్ ఇంత అభివృద్ధి చెందింది వైసీపీ పార్టీకే. ఎంపీ అభ్యర్థి వచ్చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చేసి వాళ్ళు మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాము. మనమందరమే.
ప్రతి ఒక్కరు ముందుకు రండమ్మా. వారందరూ ముందుకు రండమ్మా. ప్రతి ఒక్క వాసన తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఆరో డివిజన్ ఇంటి ముందుకు వస్తున్నారమ్మా. ఆశీర్వాద ధన్యవాదాలు తెలియజేసుకుంటే వాసన.
16 డివిజను మన వాసన్న గడప గడప ప్రోగ్రాంలో వచ్చారు. దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కరూ మన వాసన గెలుపు కోసం మన ప్రజలు ఎంతో కృషి చేయాలని ఒక్కొక్కరిని కోరారు. వాళ్ళ మనం పార్టీ కోసం పనిచేసే వాళ్ళని అందరినీ ప్రతి ఒక్కరికి గడప గడపకి వెళ్ళి మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని.
ఇది రెండో రోజున మన ప్రచారం కూడా ఉధృతంగా సాగింది ముందుకు. అదేవిధంగా ఈరోజు సాయంకాలం కల్లా కంప్లీట్ చేస్తానని మేము కూడా చేపించాలని, ఎందుకంటే ప్రచార ఎన్నికలు ప్రతి ఒక్క డివిజన్లో పెట్టాలి, ప్రతి ఒక్క ప్రజల గారికి ప్రతి ఒక్క ఓటర్ గారికి కలవాలి ముఖ్య ఉద్దేశంతో సాయంకాలం ఈ ప్రచారాన్ని ఇంతటితో క్లోజ్ చేస్తామని అందరికి కూడా తెలిపాము. అందుకు అందరూ సిద్ధంగా ఉన్నారు. అందరు కూడా మా డివిజన్ ప్రజలు అందరూ కూడా మన పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. అదేవిధంగా వాసన్నకి మంచి మెజార్టీ ఇస్తామని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. జై జగన్, జై వాసన్న, జై వాసన్న, జై జగన్.